V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు సుభాష్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, shivratri రాబోతోంది.
ఉమ్.
మరి ఇప్పుడు ఖచ్చితంగా బోలా శంకరుడు శివుడు, ప్రతి ఒక్కరిలో కూడా ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఆలోచనలు ఉంటాయి.
అవును.
అవన్నీ నెరవేరాలి అని అంటే శివుడు బోలా శంకరుడు కాబట్టి ఆయన్ని కనుక మనం వేడుకుంటే తొందరగా కోరికలు నెరవేరుతాయి అని చెప్పి అంటూ ఉంటాం, అనుకుంటూ ఉంటాం.
అవును.
మరి ఆ రోజున ప్రత్యేకించి ఆయనకి ఇష్టమైన రోజు, ఆయన కోసమే ఒక ప్రత్యేకమైన రోజు ఏదైనా ఉందంటే ఆ రోజే.
అవును.
ఆ రోజున ఆయన్ని ఎలా ఆరాధిస్తే గనక మన కోరికలు నెరవేరుతాయి, తొందరగా ప్రసన్నమవుతాడు.
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహినినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మనం పెద్ద పెద్ద యజ్ఞయాగాదులు చేయవలసిన పని లేదు, పెద్ద పెద్ద మంత్రాలు చదవాల్సిన పని లేదు. శివ అన్న వెంటనే కరుణించేటటువంటి వాడు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం పరమశివుడు మాత్రమే. ఎందుకంటే ఆయనను తలుచుకున్నంత మాత్రము చేత సకల పాపాలన్నీ దూరం అయిపోతాయి. శివ అన్న వెంటనే చాలు, ఆయన ఎక్కడున్నా కూడా మన మీద ఒక చూపు కురిపిస్తాడట. భక్తవ శంకరుడు, భోళాశంకరుడు, కరుణాశంకరుడు ఎవరైనా ఉన్నారంటే ఆ పరమశివుడు ఒక్కడే. మీరు ఎన్ని పురాణాలు చ తిరిగి వేసినా కూడా శివతత్వం అర్థం చేసుకోవడం అంత తేలికైనటువంటి విషయం కాదు. ఆయనను అర్థం చేసుకోవాలి అని అంటే కనుక చాలా లోతుగా ఆలోచించవలసి ఉంటుంది. శివుడి యొక్క తత్వం చాలామంది ఏమంటారంటే శ్మశానాల్లో తిరుగుతాడు, విభూది రాసుకుంటాడు, ఆయనను ఆయనను మొక్కడం వల్ల మనకు విభూదే వస్తుంది, ఇంకేం వస్తుంది అని అనుకుంటారు చాలా.
అవును.
అలా చాలామంది శివారాధన మానేసినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నిజంగా ఆయన కరుణ గనక ఒక్కసారి మన మీద పడితే మన జీవితము మనం ఊహించలేనటువంటి విధంగా మారిపోతుంది. అంతటి తత్వం కలిగినటువంటి ఆరాధన ఏదైనా ఉంది అంటే శివారాధన. అంటే తేలికైనటువంటి మార్గము, ఈజీగా ఉన్నటువంటి మార్గం ఏదైనా ఉందంటే అది శివారాధన ఒకటి. ఇంకా దానికి మించినటువంటి ఈజీ వే ఇంకా ఏ దేవుడికి కూడా లేదు. అంత సులువైనటువంటి మార్గం ఏదైనా ఉంటే శివారాధన. ఆయన్ను పూజించడం కూడా చాలా సులువైనటువంటి విధానం. ఇప్పుడు వేరే వేరే దేవుళ్ళు పూజించడం మనం పంచామృత అభిషేకాలు చేయాలి, చక్కగా అలంకరణ చేయాలి, చక్కటి బట్టలు వేయాలి, ఇలా అనేక రకాలైనటువంటి విధానాలు ఉంటాయి. కానీ శివుడికి చెంబెడు నీళ్లు పోసి ఒక పువ్వు, ఒక పత్రి పెడితే చాలు, అంతకు మించినటువంటి విధానం ఇంకా పరమశివుడికి ఏం లేదట. ఆయన నిరాకారుడు, నిరంజనుడు, నిరామయుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం పరమశివుడు మాత్రమే.
హ్మ్.
ఆయనను పూజించడానికి మనము పెద్ద పెద్ద వస్తువులు తీసుకోవాల్సిన పని లేదు, ఆభరణాలు తీసుకోవాల్సిన పని లేదు, అలంకరణ చేయవలసిన పని లేదు. చక్కగా ఒక చెంబెడు నీళ్లు, కాస్త విభూది, ఇంత ఒక పువ్వు, ఒక పత్తి తీసుకొని వెళ్ళినా ఆయన దర్శించినంత మాత్రము చేత సకల పాపాలు తొలగిపోతాయట.
హ్మ్. ఆ! ఆహా!
అందులోనూ జన్మానికి ఒక శివరాత్రి అని చెప్పారు.
అవును.
జన్మానికి ఒక శివరాత్రి అంటే అర్థం ఏంటి? ఈ జన్మలో నువ్వు ఇప్పుడు ఈ సమయంలో ప్రజెంట్లో శివుణ్ణి ఆరాధిస్తున్నావు అంటే నీ జన్మ తరించినట్టే, ఇక నీకు సాక్షాత్తు శివ సాక్షాత్ సాక్షాత్కారం లభిస్తుంది అని శాస్త్రం.
హ్మ్.
శివ సాక్షాత్కారం లభించడం అంటే అది చిన్న విషయం కాదు. ఇంకోటి ఏంటంటే భగవంతుని చూడాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు, కానీ చూసేంత శక్తి సామర్థ్యం మన దగ్గర లేకపోవడం మన మనలో ఉన్నటువంటి లోపం.
హ్మ్.
ఆయన చూడాలి అంటే నిజంగా మనం తలుచుకుంటే సంకల్ప బలము చేత భగవంతునైనా ప్రసన్నం చేసుకునేటటువంటి శక్తి మానవుడి దగ్గర ఉంది. కానీ ఆ శక్తిని మనం బయటకు తీసుకురాలేకపోతున్నాము.
హ్మ్.
ఐహిక భోగ సుఖాలకు అలవాటు పడిపోయి ఈ శరీరంలో ఉన్నటువంటిదంతా మాయ కమ్మేసి భగవంతుణ్ణి మనం నేరుగా చూడలేకపోతున్నాం. నిజంగా భగవంతుని చూడడానికి భగవంతుడు మనకు ఎన్నో మార్గాలు ఇచ్చాడు, కానీ ఆ మార్గంలో కాకుండా మనం వేరే మార్గంలో వెళుతున్నాము.
అవును.
డబ్బు, తర్వాత స్త్రీ వ్యామోహం, డబ్బు వ్యామోహం, పదవీ వ్యామోహం, అలాగే ఎన్నో రకాలైనటువంటి సుఖ వ్యామోహములు, ఇవన్నీ కూడా మనిషికి మాయ రూపంలో కప్పేస్తుంది. దీని నుంచి బయటపడడానికి భగవంతుడు ఏర్పరిచినటువంటి భక్తి మార్గము అనేటటువంటిది ఒకటి ఉంది. నువ్వు భక్తితో గనక నిష్కల్మషముగా భగవంతుణ్ణి ఒక్కసారి ఆరాధించావంటే నీకు సాక్షాత్తు శివుడు కంటి ముందట దర్శనమిస్తాడు. ఆయన దర్శనం ఇవ్వడానికి నిజంగా అంటే సినిమాలో చూయించినట్టుగా, విగ్రహాల్లో చూయించినట్టుగా శివుడు మెడలో పాము వేసుకొని, ఆ తర్వాత జటాజూటం వేసుకొని, త్రిశూలం పట్టుకొని వస్తాడు అనేటటువంటిది కాదు.
హ్మ్.
ఒక దివ్యమైనటువంటి కాంతి స్వరూపం ఆయన. ఎందుకంటే శాస్త్రంలో ఏం చెప్పాడంటే నిరామయుడు, నిరాకారుడు, నిరంజనుడు ఎవరైనా ఎవరైనా ఉన్నారంటే అది పరమశివుడే.
ఆ!
ఆయనకు ఒక ఆకారం అంటూ ఏమీ లేదు, నిరాకారుడే అని చెప్పి శాస్త్రము.
హ్మ్.
నిరాకారుడు అంటే మనం సినిమాలో చూపించినట్టుగా మెడలో పాము వేసుకొని డమరుకం మూగించుకుంటూ రాడు.
ఆ!
ఆయన ఒక కాంతి స్వరూపం. ఆ కాంతి స్వరూపం మన కంటి ముందర కనిపిస్తుంది.
ఒక వెలుగులాగా ప్రకాశిస్తున్నట్టుగా.
అది హండ్రెడ్ పర్సెంట్ సూర్యుడి యొక్క తేజస్సు ఎలాగైతే ఉంటుందో అలాంటి సూర్యుడు, కోటి సూర్యుడులు ఒకేసారి వెలుగైతే ఎంత ప్రకాశవంతంగా ఉంటుందో ఆయన స్వరూపం అలాంటి స్వరూపము. అది మన కంటితో చూడలేము, కాకపోతే అంతఃకరణ శుద్ధితో చూడాలి.
హ్మ్.
అంతఃకరణ శుద్ధి మీన్స్ మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధి. భగవంతుడి మీద నువ్వు ఎప్పుడైతే లగ్నం చేయడం ప్రారంభిస్తావో ఆ పరమశివుడి యొక్క కాంతి స్వరూపం నీ కంటికి కనిపిస్తుంది.
హ్మ్.
అందుకే చాలామంది ఈ అఘోరీలు కానీ నాగసాధువులు కానీ వీళ్ళు ఏం చేస్తారు, ధ్యానం అంతకు మించి వాళ్ళు చేసేది ఏం లేదు.
అవును.
మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళు ధ్యానంలో కూర్చుండి పరమశివుని ఆరాధించడమే వాళ్ళ పని. అందుకే వాళ్ళని శివస్వరూపులు అని అంటూ ఉంటాము.
హ్మ్.
కాబట్టి ఆ యొక్క శివతత్వం తెలుసుకోవడం అనేటటువంటి అంత విషయం కాదు.
హ్మ్.
అలాగే జన్మానికి ఒక శివరాత్రి. ఈ శివరాత్రి రోజున భగవంతుని ఆరాధించడానికి ఎన్నో రకాలైనటువంటి మార్గాలు భగవంతుడు మనకి ఇచ్చాడు.
అవును. హ్మ్.
శివరాత్రి వస్తే మనం ఏం చేస్తాము? జాగరణ చేస్తాము, చక్కగా శివుడి యొక్క ఆరాధన చేస్తాము, అభిషేకాది క్రతువులు చేస్తాము, అలాగే శివాలయంలో చక్కగా సేవ చేసుకుంటూ ఉంటాము, ఉపవాస దీక్ష చేస్తూ ఉంటాము.
అవును. ఉపవాసం.
ఇవన్నీ కూడా శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి. కేవలం శివరాత్రి రోజే చేయాలా, ఇంకా ఎప్పుడైనా చేయొచ్చు అంటే శివరాత్రి రోజు చేసేటటువంటి ఉపవాసం కోటి ఉపవాసాలతో సమానం. శివరాత్రి రోజు చేసే జాగరణ కోటి జాగరణలతో సమానం. అంటే కొన్ని పర్టికులర్ డేస్ ఉంటాయి.
హ్మ్.
ఇది మనదంతా యాంత్రిక జీవితం, మనం పరిగెత్తేటటువంటి కాలంలో ఉన్నాము.
హ్మ్. అవును.
మనం రోజు భగవంతుని పూజించు, రోజు నువ్వు దీపం పెట్టు, రోజు భగవంతునికి అభిషేకం చేయంటే ఎవరి తరం కాదు.
హ్మ్.
ఎందుకంటే మనం పరిగెత్తవు, మనకు పొద్దున్న లేచి ఇంటి పనులు ఉంటాయి, జాబ్ టెన్షన్ ఉంటుంది, మళ్ళీ టైంకు వెళ్ళాలనే టెన్షన్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మనిషికి పరిగెత్తే కాలంతో ప్రయాణిస్తున్నాడు.
అవును.
కాబట్టి ఇవన్నీ చేయమంటే ఉన్నది కూడా చేయకుండా పోతాడు. కాబట్టి భగవంతుడు ఏం చేస్తాడంటే కనీసం పర్వదినాలైనా ఎంచుకొని ఆ పర్వదినాలలో గనక నువ్వు భగవంతుని సాన్నిధ్యంలో ఉండి ఆ రోజున గడిపావంటే ఈ మొత్తం చేసిన పుణ్య ఫలితం నీ ఖాతాలో జమ వేస్తాడు.
హ్మ్. ఓకే.
కాబట్టి సంవత్సర కాలం అంతా కూడా శివారాధన చేయనటువంటి వాళ్ళు కనీసం ఈ mahashivratri రోజైనా శివారాధన చేయడం వల్ల నీ జన్మ తరింపబడుతుంది. శివ సాన్నిధ్యంలో నీకంటూ కాస్త స్థలం అనేటటువంటిది ఏర్పాటవుతుంది. శివుడి యొక్క అనుగ్రహం నీకు జీవితకాలం అంతా కూడా కలుగుతుంది అనే ఒక ఉద్దేశంతో mahashivratri మనకు నెలకు ఒకసారి మాస శివరాత్రి వస్తుంది.
మాస శివరాత్రి.
ఈ పదకొండు మాస శివరాత్రులు కలిపితే ఒక mahashivratri.
హ్మ్.
జన్మానికో శివరాత్రి అన్నట్టు నెల నెలకు ఒకసారి చేసే మాస శివరాత్రులు ఎలాగైతే ఉంటాయో ఆ మాస శివరాత్రి మనం చేయకపోయినా ఈ mahashivratri రోజు చేసే ఉపవాసానికి, జాగరణకు, అలాగే ఆరాధనకు, అర్చనలకు, పూజలకు, సేవలకు అన్నిటికీ పెట్టినటువంటి పేరు ఈ mahashivratri. ఈ రోజున నిజంగా శివరాత్రి రోజున పూజించాలంటే స్వామివారికి చక్కగా పంచామృతంతో పూజ చేసుకోవాలి, బిలువ దళాలతో పూజ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
స్వామివారికి మొగలి పుష్పం అంటే చాలా ఇష్టం, మొగలి పువ్వును పెట్టుకు ఉండాలి.
హ్మ్. కానీ మొగలి పువ్వు పూజకి వాడకూడదు.
శివరాత్రి రోజు పనికొస్తుంది, మామూలుగా మిగతా రోజులు పనికొస్తుంది, కానీ శివరాత్రి రోజు ఎస్పెషల్లీ పనికొస్తుంది.
ఆహా! హ్మ్.
ఇప్పుడు వినాయకుడికి తులసి దళం పెట్టకూడదు అని అంటారు, కానీ వినాయక చవితి రోజు పెడతాం.
ఆ! కానీ వినాయక చవితి రోజు పెడతాం.
అలాగే శివరాత్రి మిగతా రోజులు ఎక్కదు, కానీ శివరాత్రి రోజు ఎస్పెషల్లీ పెడుతూ ఉంటాం. అలాగే అరటి పువ్వులు అంటే చా స్వామివారికి చాలా ఇష్టము.
హుహు. ఆహా!
అలాగే స్వామివారికి ఇష్టమైనట్టు తెల్ల గన్నేరు పువ్వులు అంటే కూడా చా స్వామివారికి చాలా ఇష్టము. తెల్లటి వస్తువులు అంటే స్వామివారికి చాలా ఇష్టం. ఇలాంటి అనేక రకాలైనటువంటి పుష్పములు ఉంటాయి.
హ్మ్.
స్వామివారికి ఇలాంటి పుష్పములతో పూజించడం వల్ల మనకు పుణ్యము పురుషార్థంతో పాటు ఇప్పుడు మనము జీవితకాలం మన శరీరాన్ని శుద్ధిపరచుకోవాలంటే మనం రోజు స్నానం చేస్తాము.
అవునండి.
అలాగే పాపాలను శుద్ధి చేసుకోవాలంటే రెండే రెండు మార్గాలు. ఒకటి గంగా స్నాన విధి, రెండు దాన విధి. అంటే దానం చేయడం వల్ల మనకు ఐశ్వర్యం పెరుగుతుంది. గంగా స్నానం ఆచరించడం వల్ల పాపాలన్నీ కూడా పోగొట్టుకోగలుగుతాము. మనిషి తన జీవిత కాలంలో పాపాల నుంచి బయటపడాలన్నా, చేసిన పాప నిక్ష నిష్కృతి కావాలనుకున్నా, మనకు ఐశ్వర్యం పెరగాలనుకున్నా దానము, రెండు స్నానము, ఈ రెండు కూడా చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కలిగిస్తాయి. కాబట్టి ఆ శివరాత్రి రోజున శివుడికి సంబంధించినటువంటి అభిషేకాది క్రతువులు చేసుకోండి. ఆ రోజున జాగరణ. ఇప్పుడు చాలామంది జాగరణ ఎలా ఉంటున్నారో తెలుసా అండి? శివరాత్రి వచ్చింది, జాగరణ ఉండాలి. మరి జాగరణ ఉండాలంటే నాకు నిద్ర రావద్దు, వెంటనే టీవీల ముందు కూర్చుంటున్నారు.
<laughs>
అలాగే నిద్ర రాకూడదని చెప్పేసి బైక్లో వేసుకొని రాత్రంతా తిరుగుతూ ఉన్నారు. నిజానికి జాగరణ అంటే అర్థం ఏంటంటే ఆ రోజున పూర్తిగా శివారాధనలో నిమగ్నమైపోయి, ఇంకోటి ఏంటంటే శివారాధన నిమగ్నమైపోవడం జాగరణ అని చెప్తూ ఉంటారు. అలాగే చాలామంది ఏం చేస్తున్నారు, పన్నెండు అయింది అని అంటే చక్కగా కడుపు నిండా అన్నం వండుకొని తినేసి హాయిగా పడుకుంటున్నారు.
ఆ రోజే తినేసి
అదే రోజు అంటే పన్నెండు దాటిందంటే డేట్ చేంజ్ అయిపోతుంది కదా, ఆ డేట్ చేంజ్ అయిపోయింది కదా, ఇక శివరాత్రి అయిపోయింది కదా అని చెప్పేసి చాలామంది భ్రమలో ఉంటారు. నిజానికి జాగరణకు అర్థం ఏంటంటే ఈ రోజు సూర్యోదయం అయింది, రేపు తెల్లవారి సూర్యోదయం వరకు నువ్వు పూర్తిగా నిద్రపోకుండా ఉంటే దాన్ని జాగరణ అంటారు. అలాగే ఈ రోజున సూర్యోదయం అయ్యింది, ఈ రోజు నుంచి తెల్లవారి సూర్యోదయం వరకు నువ్వు ఏమీ తినకుండా ఉంటే దాన్ని ఉపవాసము అంటారు. శివరాత్రి రోజు కటిక ఉపవాసం ఉండాలట శాస్త్రము. కటిక ఉపవాసం అంటే పాలు, పళ్ళు, పలహారం ఏమీ తినకూడదు అసలు.
కానీ సాయంకాలం ఆలయంకి వెళ్ళొచ్చిన తర్వాత పాలు పండ్లు తీసుకుంటూ ఉంటారు కదా, మరి అది
అలాంటి అది ఉపవాసానికి కింద ఎందుకు అవుతుంది? కాదు కదా. ఇప్పుడు ఉపవాసం అంటే అర్థం ఏంటి? మన కడుపుని ఖాళీగా ఉంచుకోవడము. నువ్వు డజన్ అరటిపళ్ళు, ఒక లీటర్ పాలు తాగిన తర్వాత ఇంకేం ఆకలి అవుతుంది నీకు?
<laughs>
కాదు కదా. కాబట్టి దానికి అర్థం ఏంటి ఉపవాసం అంటే నువ్వు ఏమీ తీసుకోకూడదు. అది ఎవరు తీసుకోకూడదు అని అంటే ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు, ఆకలికి తట్టుకునేటటువంటి క్యాపబిలిటీ ఉన్నటువంటి వారు అలాంటివి అసలు చే ఎవరు తీసుకోవాలి అని శాస్త్రం చెప్పింది అంటే నీ దేహంలో రోగాలున్నాయి, నీ దేహము ఏమీ తీసుకోకుంటే ఈ దేహం నిలబడలేదు అనుకున్నటువంటి వాళ్ళు మాత్రం కాస్త పాలు పళ్ళు వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చారు తప్ప, నేను ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను, నేను ఒక్కరోజు కాదు రెండు రోజులు తినకున్నా కూడా నేను హ్యాపీగా ఉండగలుగుతాను అనుకున్నటువంటి వాళ్ళు అసలు అలాంటివి చేయకూడదు.
ఓకే.
అలాంటి నియమం చెప్పారు తప్ప ఇక్కడ ఉపవాసం అంటే పాలు పళ్ళు తినొచ్చు కదా అని చెప్పేసి ఈ ఎండు ఈ ద్రాక్ష పళ్ళు, తర్వాత వచ్చేసి ఖర్జూరాలు, అది దాన్ని లైన్ డేట్స్ డబ్బాలు డబ్బాలు తింటున్నారు.
<chuckles>
నేను పోయిన శివరాత్రికి ఏమో చూశాను, ఇక్కడ శివాలయంలో కూర్చున్నారు ఒక ఫ్యామిలీ వాళ్ళు పళ్ళు, పలహారాలు, లైన్ డేట్స్ అన్నీ తెచ్చుకొని ముందర పెట్టుకొని చక్క శివాలయంలో కూర్చుంటూ తింటున్నారు. ఏంటంటే ఇవన్నీ అంటే ఇవాళ ఉపవాసం కదండి, నువ్వు కిలో అదేంటి డజన్ అరటిపళ్ళు, నువ్వు లైన్ డేస్ ఒక డబ్బా తిన్న తర్వాత నీకు ఇంకేం ఆకలి అవుతుందిగా, దాన్ని ఉపవాసం అని ఎవరైనా అంటారా?
హ్మ్.
ఉపవాసం అంటే అర్థం ఏంటి అంటే నువ్వు ఏమీ తినకుండా ఉండి భగవంతుణ్ణి దగ్గరగా దర్శించడమే ఉపవాసము.
హ్మ్.
అంటే మనకి ఏమవుతుంది అని అంటే ఖాళీ దీంట్లో సైంటిఫిక్ రీజన్స్ కూడా చాలా ఉన్నాయి.
హ్మ్.
మనము ఎప్పుడైతే ఉపవాసం అనేటటువంటి దీక్షతో ఉంటామో మన శరీరంలో ఉన్నటువంటి మూడు వందల అరవై ఐదు రోగాలు నయమవుతాయట. ఎందుకంటే మనం తిన్నటువంటి పదార్థాలు అవన్నీ కూడా కొవ్వు పదార్థం మలిన రూపంలో కానీ చెమట రూపంలో కానీ ఏదో ఒక పదార్థ రూపంలో బయటకు వెళ్ళిపోతాయని సైంటిఫిక్ రీజన్.
హ్మ్.
కానీ శాస్త్రం ఏం చేసింది అంటే నువ్వు ఉపవాసం ఉండమంటే ఉండవు, కాబట్టి దీన్ని దైవాన్ని జోడించి ఈ రోజు నువ్వు ఉపవాసం, ఏకాదశి వచ్చిందంటే ఉపవాసం ఉండాలి, లేదంటే నువ్వు భగవంతుడి పేరు మీదుగా ఈ రోజు ఉండాలి కాబట్టి ఉపవాసం ఉండాలి అని చెప్తూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఉపవాస దీక్ష, జాగరణ ఇవన్నీ కూడా దైవికానికి సంబంధించినటువంటివి. ఈ రకంగా చేయాలి తప్ప అనవసరంగా దీనిని ఎంటర్టైన్మెంట్ కోసమో లేదంటే వేరే దానికోసమో వినియోగించుకోకూడదని ఎవరైనా అర్థం చేసుకొని దీని ఉపవాసం ఉపవాసంలాగా ఉండండి. శివారాధన చేసే సమయంలో శివారాధన చే ఇప్పుడు శివరాత్రి ఒక్కరోజే కదా నువ్వు శివారాధన చేసేది, మళ్ళీ తెల్లారి నుంచి నీ జీవితం యథావిధిగా గడిచిపోతుంది.
అవును.
కాబట్టి శివరాత్రి రోజున ఈ రకమైనటువంటి పద్ధతులు పాటిస్తే శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత.